Telangana అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఎంతో మంది అమరవీరుల త్యాగాలు. గస్వంటి తెలంగాణని, ఈ తెలంగాణ తల్లిని గా సోనియమ్మ మనకిచ్చి మనందరికీ అమ్మైంది. ఇన్నాళ్ళుగా మనం కలలు కంటున్న ఈ ప్రజా ప్రభుత్వం ఇవాళ మన కళ్ళ ముందుకొచ్చింది.
వచ్చింది రామన కాంగ్రెస్, పండుగ తెచ్చింది రామన కాంగ్రెస్. రేవంతన్న తెచ్చే ఆరు గ్యారంటీలు, అరే అందుకు సిద్ధమయ్యే పట్టి అన్న మన తోడు. చేయి చేయి కలిపిన వచ్చింది, అరే వచ్చింది, అరే వచ్చింది రామన కాంగ్రెస్, పండుగ తెచ్చింది రామన కాంగ్రెస్. పండగ తెచ్చింది రామన కాంగ్రెస్, పండుగ తెచ్చింది రామన కాంగ్రెస్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్నాళ్ళకి అధికారంలోకి వచ్చింది. ఇక మనకన్ని మంచి రోజులే. ఎందుకంటే మనకు తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. అగో మన సీఎం సార్ రేవంత్ అన్న, ఉప ముఖ్యమంత్రి సార్ భట్ అన్న, మన నల్గొండ ముద్దుబిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, మన ప్రియమైన కేబినెట్ మంత్రులు అందరూ కలిసి మనకు ప్రజాపాలన తేవాలని నిర్ణయించి పేర్లని నమోదు చేసుకోవాలా.
ఓ అన్న, ఎట్లా నమోదు చేసుకోవాలి?
ఓ యాదమ్మక్క, ఎంతసేపు శీల పంచాయతీ కాదు, మన సిటీలో ఏమైతుందో కూడా జర అరుచుకోవాలి. అగో బస్ స్టాప్ పక్కన మన నల్గొండ మున్సిపల్ ఆఫీస్లోకి పోయినాం అనుకో, గాడ గింత కాగితం ముక్కిస్తారు, అదే దరఖాస్తు పత్రం. దాన్ని నింపితే చాలు కొత్త కొత్త పథకాలన్నీ మన ఇంట్లోకే వచ్చి పడతాయంట.
ఓ అన్న, ఇంతంత కాగితం ముక్క నింపితే పథకాలన్నీ వస్తాయా? అవి మా ఇంట్లోకే వస్తాయా, మధ్యలో ఎవరన్నా తింటారా?
అయ్యో యాదమ్మక్క, నీకు ఈ అనుమానం వచ్చుట్ల తప్పే లేదు. కాకపోతే ఇది ఇంతకు ముందున్న సర్కారు లెక్క కాదు కదా, మన ప్రజా సర్కారు కాంగ్రెస్ సర్కారు. పథకాలన్నీ సీదా మన ఇంట్లోకే వస్తాయంట. ఇంతకు ముందు లెక్క దోసుకునుడే ఉండదు. ఇంకా నా ముఖం ఏం చూస్తుర్రమ్మా, నడువురి నడువురి జల్ది నడువురి మున్సిపల్ ఆఫీస్లకే. కొత్త పథకాలను తెచ్చింది, మన జీవితాలను బాగుపరిచింది.
తక్కు నీ ముఖం లెక్కనే ఉంది.
ఓ పిల్ల, ఓ పిల్ల, కైకిలికి ఆలైతుంది రాయే.
వస్తానక్క వస్తానా. అమ్మ పోయేస్తా పైలం.
మనం పోయేది కాలేజ్కి కాదే, కైకిలికి.
లేదక్క, ఇంట్లో అమ్మకు పానం బాలేదని పని చేసి వస్తాన్నా.
చాలు తినడు.
ఎన్నెలా బిడ్డ, ఎన్నెలా ఎన్నెలా, ఏంది పనికి పోతున్నావా? గ క్యారేజీ బిడ్డ, గట్ల చూస్తావేంది ఏంటి?
ఏంది నాన్న, ఏమైంది నీకు? క్యారేజ్ లేకుండా పనికి ఎలా పోవాలి నేను?
ఇవాళ నుంచి నువ్వు పనికి పోనవసరం లేదే, కాలేజీకి పోవచ్చు.
ఏంది కాలేజీగా? తినడానికి తిండా గతి లేదంటే కాలేజీ కంట. చూసావా యాదన్న విడ్డూరం, పొద్దు పొద్దు ఆయన ఏంది నువ్వు?
నాన్న, నీకేమైనా పిచ్చి పట్టిందా? కాలేజ్కి పోవాలి అంటే పట్నం పోవాలి. ఈ బస్సు ఫీజులు ఛార్జీలు మన వల్ల కాదన్నావుగా.
అన్ననే అది అప్పుడు, కానీ ఇప్పుడు అసాధ్యం అనుకున్న పనిని కూడా సుసాధ్యం చేయడానికి వచ్చింది మన ప్రజాప్రభుత్వం. ఇగో మన ఆడపడుచులందరికీ ఫ్రీ బస్ ఇచ్చింది. మనలా పక్కులకు పోయి చిన్న చితక పనులు చేసుకునేటోళ్ళకి ఇది చాలా మంచి పథకం. అంతేకాదు, మన రైతుల కోసం రైతు రుణమాఫీ అనే పథకాన్ని పెట్టి రైతులు తీసుకున్న రుణాల్ని 2 లక్షల వరకు రుణమాఫీ చేసి మనలాంటి సన్నకారు రైతుల జీవితాల్లో వెలుగు నింపి మనందరికీ ఆసరాగా నిలిచింది మన ప్రజాప్రభుత్వం. ఇట్లాంటి ప్రభుత్వం కోసం ఎన్నేళ్ళు ఎదురు చూసాం. ఇప్పుడు ఆ కల నెరవేరింది. ఇగో బిడ్డ, నీలా చదువుకోవాలనుకున్న ప్రతి ఒక్కరి కలని నిజం చేయడానికి మన ప్రజాప్రభుత్వం వచ్చింది.
అవునా నాన్న? అయితే ఈ రోజు నుంచి నేను కాలేజ్కి పోతే బాగా చదువుకుంటా, మిమ్మల్ని బాగా చూసుకుంటా నాన్న. అక్క అక్క, నేను కాలేజ్కి పోతున్నా అక్క. అత్త, నేను కాలేజ్కి పోతున్నా అత్త. కానీ నాన్న, ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాలంటే డబ్బులు, బుక్కులు, ఫీజులు, ఛార్జీలు ఎలా నాన్న?
బిడ్డ ఎన్నలా, నువ్వేం ఫికర్ చేయకు బిడ్డ. ఇక పట్టు గీ పైసలు తీసుకో.
గిన్నె పైసలు ఏడికెళ్ళి వచ్చినాయే? అప్పు గిట్ల తెచ్చినావా ఏంది?
అప్పు లేదు పాడు లేదయ్యా. నెల నెలకి బస్ ఛార్జీల కానీ చెల్లిని పైసలు దాపెట్టిన. ఇప్పుడు మనకి ప్రజాపాలన తెచ్చిన ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది కదా, ఇక టికెట్ కొనాల్సిన పనే లేదు. ఆ నెల నెల బస్ ఛార్జీల పైసలతోని మన బిడ్డను మంచిగా చదివించుకోవచ్చు.
గట్లే బిడ్డ, జర జల్దీ రెడీగా ఇంకా చూస్తానే ఇదే బిడ్డను దొరుకుతాను.
దా బిడ్డ, ఇగో నువ్వు మంచిగా చదువుకోవాలా, మన ఊరికి మంచి పేరు తేవాలి.
నా బిడ్డ కాలేజీకి పోతుంది, గొప్ప.
అమ్మలక్కలంతా కలిసి ఎక్కిపోదాం ఫ్రీ బస్సు, అమ్మలక్కలంతా కలిసి ఎక్కిపోదాం ఫ్రీ బస్సు. తరగతిల చేతి ఖర్చు తగ్గేటట్లు మన కాంగ్రెస్ ఇచ్చింది ఉచితంగా ఫ్రీ బస్సు. అరే మన కాంగ్రెస్ ఇచ్చింది ఉచితంగా ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు.
ఉచితంగా ఫ్రీ బస్సు.
ఏం చెల్లె, ఏ ఊరు పోతున్నావు?
తాండూరు వస్తున్నా వచ్చింది కదా, మా ఊరికి పోతున్నాం.
గదేంది, బోనాల పండుగ ప్రతి సంవత్సరం వచ్చింది కదా, ఈసారే ఈ సంవత్సరం
అవునా, బోనాల పండగ ప్రతి సంవత్సరం వచ్చేది. చూడురన్నా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, దానికి ముగ్గురు ఆడపిల్లలు. మేము కూలి పని చేసుకొని బతికేటోళ్ళం. ఇక పండగలకి పబ్బాలకి మా పిల్లల్ని వేసుకొని ఊళ్ళకి పోయి రావాలంటే ఇక బస్ ఛార్జీలకి మా తన పైసలు లేకుండే. కానీ ఇప్పుడు గట్ల కాదన్నా, మనకి ప్రజాపాలన తెచ్చిన ప్రభుత్వం, మన మంత్రులందరూ కలిసి తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలందరి కోసం మహాలక్ష్మి అనే పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించిర్రు. గందుకే ఈసారి బోనాల పండగ ధూమ్ ధామ్ చేసుకోవాలని మా ఊళ్ళకి పోతున్నాం.
వారే వా, చూసావా?
జై సోనియమ్మ,
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఉచితంగా బస్సు ప్రయాణమిచ్చిరి మన కాంగ్రెసు అమ్మలక్కలంత.
ప్రతి ఒక్క రైతు గురించి చాలా గొప్ప చెప్తుంటారు, రైతే రాజు అంటుంటారు. కానీ రైతులు పండించిన పంటకి కూలీగానే ఉంటాను, కూలీగా చచ్చిపోతాను రా.
ఓరి వారి, ఏంది నర్సయ్య ఇట్లా కొత్తగా మాట్లాడుతున్నావు? మన రైతుల గురించి మనకు తెలియదానే? రైతు అంటేనే కష్టం, కష్టం అంటేనే రైతు. ఆయనకి ఇప్పుడు ఎంత కష్టం నీకేమొచ్చిందిరా? మాకేందో చెప్పరాదు నీ బాధ ఏందో.
ఏం చెప్పమంటారా, నేనేమో రుణం తీసుకున్నా, దాని వడ్డీ పెరుగుతా ఉన్నది, నీ చెల్లకేమో పానం బాలకి ఇట్లా పన్నది.
రాజు అనే మాట నిలబెట్టుకోవడానికి రైతుల కోసం రైతు రుణమాఫీ అనే పథకాన్ని పెట్టి రైతులు తీసుకున్న రుణాల్ని 2 లక్షల వరకు రుణమాఫీ చేసి మనలాంటి రైతుల్ని అగ్రస్థానంలో ఉంచేలా చేసిందిరా మన ప్రజాప్రభుత్వం.
అవు మరి, ఇప్పటి నుంచి మన కష్టాన్ని భుజాన్ని వేసుకొని మోయాల్సిన పనే లేదు. కట్టం మన దాకా రావాలంటే మన కాంగ్రెస్ అయినా దాటాలే.
అరే అంటే మన రుణాలన్నీ మాఫీ అయినట్టేనా?
అయినట్టే.
మన మంత్రులు వచ్చినట్టేనారా?
వచ్చినాయి అయ్యిందిరా, వచ్చినాయి. ఒక్క రుణమాఫీ కాదు, సెల్లికి ఏదో ఒంట్లో బాగాలేదన్నావు కదా, పోయి ఏదైనా మంచి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చూపించు.
అరే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే చెకప్లని బాగా పైసలు తగ్గుతారా, ఇంకా అది పట్టుకపోను.
ఇగో నీకు ముచ్చట చెప్తాను, మన రేషన్ కార్డు ఉన్నదా?
ఉన్నది.
రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉంటే సరిపోయా.
ఉన్నాయిరా.
ఆరోగ్య
అందుకే చేసిండు రుణమాఫన్నా.
భయపడకు మనకుండు రేవంతన్నా, అందుకే చేసిండు రుణమాఫన్నా.
అయ్యో నా తల్లి, అది కాదే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రజలు ఏరి కోరి తీసుకొచ్చిన ప్రజాప్రభుత్వం వచ్చింది. అమ్మా, మన ప్రభుత్వం వచ్చాక మహాలక్ష్మి అనే పథకంతో ప్రతి ఇంటికి 500 రూపాయలకి గ్యాస్ మొత్తిస్తుర్రు.
గంతే కాచినమ్మా, గృహజ్యోతి అనే పథకంతోనే 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తుంది మన ప్రజాప్రభుత్వం.
ఏందేందేంది, 500లకే గ్యాస్ సిలిండరా, 200 యూనిట్ల ఉచిత కరెంటా? ఓ అక్క చూసిరానే, మన రేవంత్ సారు, మన భట్టి విక్రమార్క సారు మన కోసం ఎన్ని మంచి పనులు చేస్తుర్రో. మంచి ముచ్చట చెప్పిరు బిడ్డ. మనకి ప్రజాపాలన తెచ్చిన మంత్రుల కడుపులు చల్లగుండాల. ఇక ఈసారి బతుకమ్మ పండుగని ధూమ్ ధామ్ చేసుకుందాం. చిన్నడా బాయి కాడికి పోయి బంతి పూలు గునుగు పూలు అన్ని తీసుకో.
ఏ బాయ్కారు కాదు, గట్టిగానే ఉంటాయి. మా తెలియదు ఎప్పుడు తెచ్చాలో. ఈసారి రెండు బత్తాలు.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, ఉయ్యాలో కాంగ్రెస్ వచ్చింది ఉయ్యాలో, ఉత్తరాసు ఇచ్చే ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, మన బతుకు మారింది ఉయ్యాలో. ఊరికి చెంతన ఉన్న బతుకులన్నీ ఇందిరమ్మింట్లోనే వెలుగు చూస్తాయి. అరే గలగల పారేటి మూసినదే, మురగబెట్టినారు ఇన్ని నాళ్ళే. మన కాంగ్రెస్ చేసేది మంచి పనే, ప్రక్షాళన అవుతుంది మూసినదే.
కాంగ్రెస్ చేసేది మంచి పనే, ప్రక్షాళన అవుతుంది మూసీనదే, ప్రక్షాళన అవుతుంది మూసీనదే, ప్రక్షాళన అవుతుంది మూసీనదే.
కాంగ్రెస్! మన జెండా ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
Thank you. Song CM గారిది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, గౌరవ శ్రీ బురి శ్రీనివాస్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ నల్లగొండ గారు, అదేవిధంగా అబ్బగోని రమేష్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ నల్లగొండ గారు.